శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం మూడవ సోమవారం స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమాలు నిర్వహించామని అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. సోమవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానంలో స్వామివారికి వేకువజాము నుండే సుప్రభాత సేవ, గణపతి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో ఈ స్వామివారికి 4 వారాల పాటు పంచామృత అభిషేక కార్యక్రమాల అనంతరం అమావాస్యకి స్వామివారికి మహాకుంభాభిషేక కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ అని తెలిపారు. మహాకుంభాభిషేకం రోజున 2 నుంచి 3 వేల మందికి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో రావూరి వెంకటేశ్వరరావు, ఆలయ ఫౌండర్ చైర్మన్ నందిపాటి నాగ వెంకట శ్రీనివాసరావు, ఆలయ కార్యవర్గ సభ్యుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్తీక మాసం మూడవ సోమవారం భక్తులు వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో స్వామివారి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
పుట్టకైన తెచ్చాము సాంబశివ, నీకు మధురాభిషేకమయ్య సాంబశివ. పుట్టకైన తెచ్చాము సాంబశివ, నీకు మధురాభిషేకం. మన కుంకుమ చందన లేపితలింగం పంకజాతకలింగం తత్ప్రణమామి సదా. రావా శివ, రావా శివ, కట్టాల కొండ దిగి రావా శివ. శంకర శివ, శంకర శివ, శంకర శివ, శంకర శివ.
స్వామి భజనలు చేసేవారికి, స్వామి భజనలు చేసేవారికి, స్వామి పాటలు పాడేవారికి, స్వామి పాటలు
నమః. హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుసంట వేయించేసి ఉన్న వాగుసంట వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి ఈ మూడో సోమవారం సందర్భంగా ఉదయాన్నే తెల్లవారుజాము సుప్రభాత సేవ, అనంతరం గణపతి పూజ, తర్వాత 14 కలశాలు స్వామివారికి అభిషేకం జరిగిందండి. ఈ భక్తులు ఎక్కువగా వచ్చారండి. ఆ భక్తులు నిండు వేలు ఆరోగ్యాలు, సరిసమ సుఖ సంతోషాలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలయ ఈవో రావూరు వెంకటేశ్వరరావు, ఆలయ chairman founder family member Nandipati Naga Venkata Srinivasarao గారు, అలాగే మరియు పాలక మండలి సభ్యులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని వచ్చిన భక్తులు పర్యవేక్షించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూశారండి. అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.